Ice cream?
Sure.
Priya, నువ్వు తినిపిస్తుంటే కరుగుతుంది కప్పులో ఐస్ క్రీమ్ కాదు, నా గుండె. I love you Priya.
I love you darling.
I love you too much.
ఎలారా?
తెల్లగా ఉంటే సరిపోదు బ్రదర్, టాలెంట్ ఉండాలి.
ఏయ్ ఏయ్
Hey,
jealous.
Order sir.
అలాగే Belgian dark chocolate, పైన కొంచెం నట్స్ను చాక్లెట్ సాస్.
Sir. Okay sir.
పోయు.
ఏదో ఒకటి చెప్పేయండి.
మీకే ఇష్టం, నాకేం తెలుసండి.
Butter scotch.
Yes ma'am.
So ఎక్కడ వైజాగ్లో?
పక్కన girls hostel. Just one week అయింది ఇక్కడికి వచ్చి. ప్రాపర్ కాకినాడ. మీరు?
ఇక్కడే మొన్నే ఇంజనీరింగ్ ఫైనల్ ఎగ్జామ్స్ రాశాను, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను.
చూస్తుంటే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్లేదు, రిజల్ట్ ఏదైనా పర్లేదన్నట్టున్నారు.
అదేంటి
అంటే జుట్టు గడ్డం చూడగానే అర్థమైంది, డెఫినెట్ గా బాగా చదివి మంచి మార్క్స్ తో పాస్ అయి ఉద్యోగానికి వెళ్ళే రకం అయితే కాదు, ఇంకేదో అయి ఉంటుందని. బట్ ఇలా గిటార్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా?
అంటే నాకు ప్లే చేసి నచ్చలేదా?
No no no, it's nice.
బాగా ఇష్టం. అలాగని ఇదే నా ప్రాణం, నా ప్యాషన్, నా ఫ్యూచర్ నేను అనగానే రేపు నా ఫ్యూచర్ ఏదైనా దీన్ని మాత్రం వదలను. It always be part of my life. మరి మహాకి
మహా?
అంటే మీరు మీరు అనుకునేంత పెద్దోళ్ళం కాదు, అలాగని నువ్వు నీకు అని పిలుచుకునేంత పెద్ద పరిచయం లేదు. సో మహా అని పిలిస్తే బెటర్గా ఉంటుంది అనిపించింది. పైగా మంచి పేరు మహా. నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా?
ఎక్స్క్యూజ్ మీ, బటర్స్కాచ్ చెప్పాను, strawberry?
Sorry ma'am, by mistake.
It's okay, పర్లేదు.
తమ్ముడు ఒక నిమిషం, One second.
సార్.
ఇది తీసుకెళ్ళి తనేం అడిగిందో అది పట్టరా. అర్థమయ్యేలా చెప్పానా?
Okay sir.
పర్లేదేంటి, ఆడన ప్రసాదం పెడుతున్నాడు ఏంటి పెట్టింది నేటానికి? ఇష్టం లేనప్పుడు ఎందుకు అడ్జస్ట్ అవటం? I'm sorry, నాకు అనిపించింది ఏదో.
It's okay. Adjust అవ్వడం అలవాటైనప్పుడు ఇష్టాల గురించి ఆలోచించడం అనవసరం. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి పిచ్చి. మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అనే మాట చాలా చిన్నదవుతుంది. Without music my day'll be mistake. నచ్చిన ప్రపంచంలో బతకాలని ప్రపంచంలో చాలా మందికి ఉంటుంది. బట్ ఆ అదృష్టం దేనికైనా రాసి పెట్టుండాలి. ఇంజెక్షన్ చేయించుకున్నారా? కేజీహెచ్ ఎనీ టైం రేపు ఫ్రీగా ఉన్నప్పుడు. ఓకే.
ఏం కాదులేరా నాన్న, తగ్గిపోతులే.
ఏమైంది?
టీ తీసుకెళ్తుంటే కాలు స్లిప్ అయి కింద పడ్డానక్క. గ్లాసులు పగిలిపోయాయి. ఓనర్కి కోపం వచ్చింది. వేడి నీళ్ళు తీసుకొని కాలు మీద పోస్తాడక్క. మెల్లగక్క. కొబ్బరి నూనె రాస్తే పోతుందన్నానక్క. మా అమ్మే వినలేదు. అక్క తొందరగా కట్టక్క, అరగంటలో అక్క, లేకపోతే ఓనర్ చంపేస్తాడు.
రెండు రోజుల దాకా ఎక్కడికి కదలకూడదు.
రెండు రోజులా? ఇంకంతే అక్క ఓనర్. అమ్మా ఓనర్ అమ్మా ప్లీజ్, భయమేస్తుందమ్మా, ప్లీజ్ అమ్మా మాట్లాడమ్మా. అన్నా అలా వినపడదన్నా, స్పీకర్ ఆన్ చేయాలి.
హలో
ఎక్కడ తెచ్చారో చెత్త నా కొడక.
హలో, మీకు పిల్లలు ఉన్నారండి?
ఎవరా? ఆ ఇద్దరు, పెద్దోడు ఐదు, చిన్నోడు మూడు.
ఏం చేస్తుంటారు? అయితే అందులో ఒకరిని మాన్పించేసి మీ దగ్గర పనిలో పెట్టుకోండి. రేపటి నుంచి మీ అబ్బాయి పనిలో కాకుండా బడిలోకి వెళ్తే ఇలా భయపడాల్సిన అవసరం ఉండదు కదండి.
అమ్మో స్కూలా వద్దన్నా ప్లీజ్. ఓనర్ వారానికి ఒక్కసారే కొడతాడు, కానీ టీచర్ రోజుకి ఒక్కసారైనా కొడుతుందంటగా మా అమ్మ చెప్పింది.
స్కూల్ స్కూల్ అని గోల్ చేస్తుంటే అలా చెప్పాను బాబు, తప్పలేదు.
కొట్టదని చెప్తాను లేరా, బాగా చదువుకుంటావా?
ఆ చదువుకుంటానన్నా.
నెక్స్ట్ వీక్ జాయిన్ అవుతాడు అంకుల్. ఫార్మాలిటీస్ ఏమైనా ఉంటే దగ్గర నుంచి చూసుకోండి. Thank you.
హే, ఇక్కడున్నావా?
ఉషా నా ఫ్రెండ్ అభి.
హాయ్
గిటార్ పార్టీయేగా, గెటప్ చూస్తేనే అర్థమవుతుంది.
మహా, రేపు సండే what plans?
ఓ రేపు సండేనా?
అది బాస్, తనదో ప్రపంచం లేండి. పార్టీస్ ఏమన్నా ఉంటే చెప్పండి, పరిచయం లేకపోయినా పర్లేదు, అక్కడికి వచ్చి చేసుకుంటా.
పార్టీస్ పెద్ద అలవాట్లేదండి.
అవునా? మరి ఫ్రీడమ్ లో ఏం చేస్తుంటారు?
I have a music band here, so we just chill.
బ్యాండా? మీరిద్దరే అనుకున్నా, ఇంకా ఉన్నారా? హా, ఓకే then bye.
మహా, రేపు ఫ్రీ అయితే ఒకసారి బ్యాండ్ దగ్గర రావచ్చుగా, it be fun.
So these are my boys. That's Siri, John, Shashank and Shravan.
Hi. Hi.
Mahara చెప్పాగా మన కార్తో గుద్దేసిందని, తనే.
ఇలా కూడా ఎవరైనా పరిచయం చేస్తారా?
అవును, నువ్వేంటి మ్యూజిక్ వెంట మార్కైనా లేక?
యా, వన్ ఇయర్ సింగింగ్ నేర్చుకున్నాను గీతా సుబ్రహ్మణ్యం గారి దగ్గర, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా.
ఇంట్లో వాళ్ళు తెలియకుండా పబ్లిక్కి పార్టీలకి వెళ్ళే అమ్మాయిని చూశాను, కానీ ఇలా సింగింగ్ నేర్చుకోవడానికి వెళ్ళిన అమ్మాయిని ఫస్ట్ టైం నిన్నే చూస్తున్నా. You want sing?
It's okay, పర్లేదు, బయలుదేరుతాను, టైం అయింది. ప్లేస్ చాలా బాగుంది.
Thanks. నీకు ఎప్పుడు రావాలనిపించినా వచ్చేసి.
బాయ్.
బాయ్.